Friends, welcome to Indradhanassu channel. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు నేను gallbladderలోని stones ఎలా గుర్తుపట్టాలి, మనము gallbladder operation అయ్యాక gallbladder తీసేసాక ఎలాంటి ఫుడ్ తినాలని 2-3 విషయాలు చెప్తాను. ఇంకా gallbladder గురించి చాలా చాలా విషయాలు నేను వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని అప్లోడ్ చేస్తున్నాను. సో gallbladder అనేది మనకి ఈ కుడివైపు భాగాన ఛాతీ కిందన ఉంటుందన్నమాట. చిన్న సైజులో ఇక్కడ గ్రీన్గా కనపడుతుంది కదండి, అలా చిన్న సైజులో ఉంటుంది. ఇదే gallbladder అనమాట. సో దానిలో stones వస్తే కనుక, రాళ్ళు వస్తే కనుక మనకి ఈ ఛాతీలు గుండెల్లో అంటే హార్ట్కి అన్నట్టు వస్తుంది కాదు, ఛాతీలో అంటే చెస్ట్లో విపరీతమైన పెయిన్ వస్తుంది, పై పొట్టలో వస్తుంది. ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే పెయిన్ ఇంకా అసలు చాలా ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఆ బాధ వస్తే అలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదేంటో అనేసి గుండెల్లో నొప్పి అనుకుని పొరబడి భయపడుతూ ఉంటారు. సో ఏ పెయిన్ అయినా మనకి ఏదనేది మనకు అవగాహన లేక భయపడుతూ ఉంటాము. సో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన డాక్టర్స్ కూడా ఫస్ట్ గుండెల్లో నొప్పి వస్తుందని చెప్పడం వల్ల వాళ్ళు ఈసీజీలు తీయడము, హార్ట్కి సంబంధించిన టెస్టులు చేయడము, ఆ టెస్టులు ఈ టెస్టులు అని చాలా వాళ్ళు చేయిస్తారు, మనం ఇబ్బంది పడతాము. ఫస్ట్ మీకు ఇక్కడ ఇలా పెయిన్ వచ్చి, పై పొట్టులో పెయిన్ వచ్చి మళ్ళీ అది గుండెల్లో చెస్ట్లోకి వస్తుంది, పైన ఛాతీలోకి వస్తుంది, భరించలేని పెయిన్ వస్తుంది, పొట్టంతా ఉబ్బిపోయినట్టు ఉంటుంది, అనేసి గ్యాస్ ఫామ్ అయినట్టు ఉంటుంది. అదొక్కటి గమనించండి. సో దీనికి కూడా కారణాలు gallbladderలో stones ఉండకపోవచ్చు, ఇంకా వేరే కారణమే కావచ్చు. కాకపోతే ఒకటి ఇది కూడా అవి ఉండొచ్చేమో అని తెలుసుకోవడానికి స్కానింగ్ అండి. సో మనకి మనం చెప్పే విధానం బట్టి డాక్టర్స్ కూడా ఎండోస్కోపీలని, హార్ట్ టెస్టులని, ఈసీజీలని చేయిస్తారు. సో కాదండి, ఫస్ట్ స్కానింగ్లోనే తెలుస్తుంది gallbladderలో stones ఉన్నట్టు. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే, ఎప్పుడైనా డాక్టర్స్ ఈ మధ్య ఇదేదో ఒక హెల్త్ ప్రాబ్లం వల్ల టెస్టులు రాస్తూనే ఉంటారు కదా, అది రాసినప్పుడు ఎప్పుడైనా స్కానింగ్ రాస్తే కనుక ఆ స్కానింగ్లో జస్ట్ ఒకసారి gallbladder వైపు కూడా ఒకసారి చెక్ చేయండి అని ఆ స్కానింగ్ చేసే డాక్టర్ని అడగొచ్చు. తప్పకుండా చేస్తారండి ఆ డాక్టర్లు. ఆహా చెయ్యం అలా అనరు, జస్ట్ ఆ మౌస్ని కొంచెం మూవ్ చేసి అక్కడ కూడా చూస్తారు. ఇవన్నీ gallbladderలో stones ఇన్ని రకాలుగా ఉంటాయి. సో ఆఫ్టర్ ఆపరేషన్ చేశాక ఆ stones మీకు చూపిస్తారు కూడా, మీకు ఎలాంటి రకమైన stones మీకు వచ్చాయి అనేది వాళ్ళు చూపిస్తారు కూడా. సో ఫ్రెండ్స్, ఇంకా gallbladder ఇంకా తప్పదు ఆపరేషన్ చేయాలి, తీసేయాలనే స్టేజ్లో తీసేస్తారు కదా. ఆ తీసేసిన వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది, గుర్తుంచుకోవాల్సింది, పచ్చి కూరగాయలు తినకండి. పచ్చి కూరగాయలు ఒకటి, ఏదైనా వెయిట్ లాస్ కోసము ఎక్కువగా ఆకలి అవ్వకుండా ఎక్కువసేపు పొట్టలోని నిలవుండి అవి ఆకలిని పుట్టియకుండా ఉండడం కోసం ఇవన్నీ డైట్లు చేస్తారు. ఇది మెయిన్ చాలా రాంగ్ అండి. పచ్చి కూరగాయలు మాత్రం gallbladder తీసేసిన వాళ్ళు తినొద్దు. అది గ్యాస్ ఫామ్ అయిపోయి ఆపరేషన్ అయిపోయింది కదా, gallbladder లేదు కదా, stones లేవు కదా అనుకుంటారేమో. సేమ్ ప్రాబ్లము ఫేస్ చేస్తూనే ఉంటాం ఎన్ని ఇయర్స్ అయినా. సో పచ్చి కూరగాయలు తినకండి, కొంచెం స్టీమ్ చేసుకు తినండి, నో ప్రాబ్లం కదా. ఇంకా ఫ్రెండ్స్, ఇది ఫ్రూట్స్ తినొచ్చు. మళ్ళీ అందులో కూడా చూడండి, ఎక్కువ పులుపుగున్న పదార్థాలు, గ్యాస్కి సంబంధించిన పదార్థాలు తింటుంటే మీకు ఎలా ఉంటుంది, మీ బాడీని మీరు చెక్ చేసుకోండి. ఒక్కొక్కరి బాడీ ఒక్కో రకంగా ఉంటుంది, అందరికీ ఇలాగే ఉండాలని ఉండదు కదా. సో అందరు కంపల్సరీ పెరుగు తినండి. పెరుగు అనేది మంచి ఒక వరం, ఫుడ్లో ఒక వరం అన్నట్టు డైజెస్ట్ అవ్వడానికి, ఆ ఆహారాన్ని అరుగుదల చేస్తుంది పెరుగు అనేది, చాలా మంచిది. సో ప్రతి లంచ్కి కానీ డిన్నర్కి కానీ పెరుగు అనేది లాస్ట్లో పెరుగు అనేది 2-3 ముద్దలైనా తినండి. సో ఫ్రెండ్స్, ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. gallbladder తీసేసిన వాళ్ళు గనక ఏదన్నా జ్వరం కానీ జలుబు కానీ ఏదన్నా వచ్చి యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తే డైరెక్ట్ డాక్టర్కి కంపల్సరీ మీరు వెళ్ళినప్పుడు చెప్పండి, ఇది నాకు gallbladder లేదు సార్ అంటే, ఆయన మీకు gallbladder లేని వాళ్ళకి గ్యాస్ ట్యాబ్లెట్ బిఫోర్ యాంటీబయాటిక్స్ వేసుకునే ఆ రోజు స్టార్ట్ చేసే ముందు మార్నింగో ఎప్పుడో ఎంటీ స్టమక్ మీద గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తారు. సో అది వేసుకోకపోతే మనకు విపరీతమైన గ్యాస్ ఫామ్ అయి పెయిన్ వస్తుంది. ఇవన్నీ గుర్తుంచుకోండి. నేను ఇంకా చాలా చాలా విషయాలు చెప్తాను gallbladder గురించి, stones గురించి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాలు ఇంకా చాలా వివరంగా చెప్తాను. నా లైఫ్లో gallbladder గురించి ఇంకా వివరించి మీకు దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయగలను. ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, నాకు ఇలా ఉంటుంది, ప్రాబ్లం ఇలా ఉంది, ఆపరేషన్ అయ్యాక ఇలా ఉంది, ఏదున్నా నేను మీకు ఆన్సర్ చేయగలను. నాకు వీలైనంత వరకు చేస్తాను, నాకు తెలిసిందే చేస్తాను, మీకు యూజ్ అయ్యేలాగే ఉంటుంది. So friends, thank you for watching. Bye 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 friends.